హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? ఈరోజు చూడండి, ఇక్కడ నేను దోసకాయలు ఒట్టి చేపల కర్రీ చేసిన. ఒట్టి చేపల కూరతోనే గిన్నెడు అన్నం తినేయచ్చు ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. ఇప్పుడు కర్రీ కావాల్సినవి ఏంటో ఒకసారి చూసేద్దామా. ఇక్కడ ఒట్టి చేపలు తీసుకున్న, టమాటా కట్ చేసుకున్న, ఆనియన్స్ కట్ చేసుకున్న, మూడు దోసకాయలు కట్ చేసుకున్న, రెండు పచ్చిమిర్చి కట్ చేసుకున్న, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు చిన్న రోట్లో దంచి పెట్టుకున్నా. కర్రీకి కావాల్సినవి. ఇప్పుడు కర్రీ కోసం అయితే ఇట్లా పెంక పెట్టేసుకొని పెంక మీద ఇలా ఒట్టి చేపలు వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. ఇలా కొన్ని తలకాయలు, ఈ తోకలు అవన్నీ తీసేసుకొని వేయించుకోవాలి. వీటి నెత్తలు అంటారు. ఇప్పుడు దోసకాయలు వేసుకొని వండుకున్నా కూడా ఇవి ఒట్టి చేపలు అనేది గట్టిగా ముక్క తింటుంటే చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, నేనైతే తలకాయలు అన్నీ తీసేసి వేయించుకుంటున్నా. పక్కకు పెట్టేసుకుందాం, వేగిపోయినాయి. ఇప్పుడు కర్రీ కోసం గిన్నె పెట్టేసుకొని గిన్నె హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పోసుకున్నాం. ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలి, కొన్ని ఆవాలు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుంటున్నాం. పచ్చిమిర్చి కొంచెం మగ్గిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాం. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా కలిసేలాగా ఆయిల్లో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. స్టవ్ మంట తగ్గించుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు ఇవన్నీ బాగా ఒకసారి కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎప్పుడైనా చిన్న రోట్లో ఎప్పటికప్పుడు దాన్ని చేసుకుంటే కర్రీ మస్తు టేస్ట్ ఉంటుందండి. ఎప్పుడు ఏ కర్రీ అయినా బాగుంటుంది. ఇలా అన్నీ ఒకేసారి కలిసేలాగా కలుపుకుందాం. ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకుందాం. దోసకాయల ముక్కలు వేసుకొని దోసకాయ ముక్కలు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టేస్తే త్వరగా మగ్గిపోతాయండి. మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఆయిల్లో మాగు మగ్గుతున్నాయి కదా. దీంట్లోకి టమాటా వేసుకుందాం. ఈ టమాటా, ఈ దోసకాయలు ఇవన్నీ దోసకాయ ముక్కలు టమాటా ముక్కలు బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాం. బాగా కలుపుకున్నాం కదా, మూత పెట్టేసుకుందాం.
చూడండి, దోసకాయ ముక్కలు టమాటాలు బాగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా ఒట్టి చేపలు, వాటిని వాటర్లో వేసి నీట్గా కడుక్కొని ఈ దోసకాయ ముక్కలలో వేసుకోవాలి. చూడండి, నీట్గా ఈకలు తోకలు అన్నీ తీసేసి వాటర్లో కడిగి మంచిగా వేసుకున్నా. వేసుకొని ఇవన్నీ ఒకసారి కలిసేలాగా బాగా కలుపుకుంటే ఈ ఒట్టి చేపల గిన్నె కొంచెం ఉప్పు కారం ఇవన్నీ బాగా పట్టేలాగా ఇవన్నీ ఆయిల్ గిన్నె ఆయిల్లో కొంచెం మగ్గిపోయేటట్టు మగ్గించుకుందాం. రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటే మగ్గిపోతాయి. ఇవన్నీ బాగా మగ్గిపోయినాయి చూడండి. ఈ ఒట్టి చేపలు, దోసకాయ, టమాటా ఇవన్నీ చూడండి. కర్రీ చూడండి అడగంటకుండా చూసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు కారాలు వేసుకుందాం. తగినంత కారం వేసుకుందాం, కొంచెం వేసుకుందాం. ధనియా పౌడర్, కొంచెం కొబ్బరి పొడి, గ్రేవీ చిక్కదనం కోసం కొబ్బరి పొడి టేస్ట్ ఉంటుంది. కొంచెం కల్లుప్పు వేసుకుంటున్నా, కర్రు కర్రీకి అందా చొప్పున వేసుకున్నా. ఇవన్నీ ఒకసారి బాగా కలిసేలాగా ఈ దోసకాయలకి ఒట్టి చేపలకి బాగా ఉప్పు కారం పట్టేలాగా రెండు నిమిషాలు మగ్గించుకుంటే కొంచెం ఉప్పు కారం పడితే తర్వాత గ్రేవీ కోసం ఎసరు పోసుకొని ఉడికించుకుందాం. రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటే మంచిగా మగ్గుతాయి. చూడండి, బాగా మగ్గిపోయింది చూడండి, ఉడికినాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్రేవీ కోసం ఎసరు పోసుకొని ఉడికించుకుందాం. మరీ ఎక్కువ కాదు తక్కువ కాదు చూసుకోండి. ఇవన్నీ బాగా కలుసు కలుపుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకుంటే రెండు నిమిషాలు గుమగుమలాడే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ ఎండాకాలం వచ్చిందంటే ఎక్కువ ఒట్టి చేపలు, టమాటా, దోసకాయ వీటితోటే ఊళ్ళల్లో అయితే ఎక్కువ వండుకొని తింటారు ఇవి. ఆ స్మెల్తోనే గిన్నెడు అన్నం తినేయచ్చు, అంత టేస్ట్ ఉంటుంది. చూడండి ఎలా ఉడికిపోతుందో, టేస్ట్ మాత్రం గుమాయిస్తుంది ఫ్రెండ్స్. అసలు సూపర్ టేస్ట్ ఉంటుంది. మాకైతే ఇష్టమైన కర్రీ అని చెప్తాను నేను. ఫైనల్గా ఒట్టి చేపల దోసకాయ కర్రీ రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకొని తినేసేయడమే, అంత టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను చేసిన దోసకాయ ఒట్టి చేపల కర్రీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరొక రెసిపీతో కలుద్దామా మరి. Bye friends.